బీజేపీ టీడీపీ జనసేన పొత్తులో సీట్ల సస్పెన్స్ ఇంకా వీడలేదు. కాసేపట్లో అమిత్ షా, జేపీ నడ్డాలతో టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మరోసారి భేటీ కానున్నారు. దీంతో ఇవాళ పొత్తులు, సీట్ల సర్దుబాట్లపై క్లారిటీ రాబోతోంది. నిన్న ఒడిశా, మహారాష్ట్రలో పొత్తుల సమావేశాల్లో అమిత్ షా, నడ్డా బిజీ బిజీగా ఉన్నారు. దీంతో ఏపీ పొత్తులపై చర్చించలేకపోయారు. ఇక ఇవాళ అమిత్ షాతో భేటీ అనంతరం చంద్రబాబు, పవన్ ఒకే విమానంలో విజయవాడకు బయలుదేరబోతున్నట్టుగా తెలుస్తోంది. జనసేన ఇప్పటి వరకు ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు లోక్సభ స్థానాల్లో పోటీ చేయనున్నట్టుగా ప్రకటించిన ప్రస్తుతం బీజేపీ కూటమిలో చేరాలని నిర్ణయించాక ఇరు పార్టీలు ఒక ఎంపీ సీటు అటు ఇటుగా సర్దుకుపోవడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. బీజేపీ ఆరు లోక్సభ స్థానాల్లో పోటీ చేయొచ్చని చెబుతున్నారు. అసెంబ్లీ స్థానాల్లో కూడా రెండు పార్టీల మధ్య ఒకటి అటు ఇటుగా సర్దుబాటు జరగవచ్చని తెలుస్తోంది. ముప్పై అసెంబ్లీ, ఎనిమిది లోక్సభ స్థానాలపై మూడు పార్టీలు అవగాహనకు వచ్చినందున ఆ స్థానాలపై తర్వాత చర్చ జరగవచ్చని అంచనా వేస్తున్నారు. సో దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి ఢిల్లీ నుండి మా ప్రతినిధి గోపీకృష్ణ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. గోపి, మొత్తం మీద బీజేపీ ఎన్ని సీట్లు ఆశిస్తోంది? జనసేన, టీడీపీ ఎన్ని సీట్లు ఇవ్వడానికి సమాయత్తమయ్యాయి? ఒక సీటు అటు ఇటు పోయినా సరే సర్దుకుపోతామంటున్నారు. మరి టీడీపీ సర్దుకుంటుందా, జనసేన సర్దుకుంటుందా? దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్.
ఎస్ సార్, మరి కాసేపట్లో ఏపీలో పొత్తులు సీట్ల సర్దుబాటు అంశం పైన స్పష్టత వచ్చే అవకాశం ఉంది. పదకొండు గంటలకి కేంద్ర హోంమంత్రి అమిత్ షా నివాసంలో ఒక కీలక భేటీ జరగబోతోంది. జేపీ నడ్డా, అమిత్ షాతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భేటీ కాబోతున్నారు. ప్రస్తుతం గల్లా జయదేవ్ నివాసంలో చంద్రబాబు ఉన్నారు. మరి కాసేపట్లో ఇక్కడి నుంచి అమిత్ షా నివాసానికి ఆయన బయలుదేరి వెళ్ళబోతున్నారు. పవన్ కళ్యాణ్ మాన్సింగ్ హోటల్లో ఉన్నారు. సో అక్కడి నుంచి ఆయన నేరుగా అమిత్ షా నివాసానికి చేరుకుంటారు. ఇప్పటికే ఒక విడత చర్చలు జరపడం జరిగింది. ఎవరెవరు ఏ స్థానాల్లో పోటీ చేయాలి అన్న అంశానికి సంబంధించి ఒక అవగాహనకు రావడం జరిగింది. కలిసి పోటీ చేయాలి అన్న దానికి సంబంధించి నిర్ణయం అయితే జరిగింది. కానీ ఏ స్థానాల్ని ఎవరెవరు తీసుకోవాలి అన్న అంశానికి సంబంధించి ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. సో ఇప్పుడు జరిగే సమావేశంలో పట్నా వెళ్ళబోతున్నారు ఇటు హోంమంత్రి అమిత్ షా. సో ఆ ముఖ్యంగా పర్యటనకు మునిపే అమిత్ షా నివాసంలో జరిగే సమావేశంలో ఎవరెవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి, ప్రధానంగా ముప్పై అసెంబ్లీ స్థానాలని ఇటు జనసేనకి అలాగే టీడీపీకి ఇటు బీజేపీకి ఇవ్వాలని చెప్పి టీడీపీ భావిస్తోంది. ఇందులో భాగంగా ఎనిమిది లోక్సభ స్థానాలు, ఇందులో ఐదు బీజేపీ తీసుకుంటారా లేక ఆరు బీజేపీ తీసుకుని ఇప్పటికే మూడు జనసేన పోటీ చేస్తుందని ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ మూడు సీట్లలో ఇటు ఏమైనా బీజేపీకి ఆఫర్ చేస్తారా అనేది తెలియరావాల్సి ఉంది. సో ఖచ్చితంగా ఒక స్పష్టత అయితే వచ్చే అవకాశం ఉంది. సీట్ల సర్దుబాటు విషయంలో ఎవరెవరు ఏ ఏ స్థానం నుంచి పోటీ చేస్తారు అన్న అంశానికి సంబంధించి ఈరోజు ఇటు క్యాండిడేట్స్ ఫైనల్ కాకపోయినప్పటికీ ఎవరెవరు ఏ ఏ స్థానాలని తీసుకోవాల్సి ఉంటుంది, ఎవరెవరు ఏ సీట్ని త్యాగం చేయాల్సి ఉంటుంది, ఒక సీటు అటు ఇటుగా ముఖ్యంగా పొత్తు అయితే ఉంటుంది. ఖచ్చితంగా సీట్ల సర్దుబాటు విషయంలో ప్రధానంగా ఒక ఎక్కడైతే వెనక్కి తగ్గాల్సి ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఇటు బీజేపీ ఎక్కువ సీట్లను అడుగుతుంది. లోక్సభ స్థాయిలో కానీ అలాగే అసెంబ్లీ సెగ్మెంట్లో కానీ ఎక్కువ స్థానాల్ని మోడీ వేవ్ని దృష్టిలో ఉంచుకుని ఎక్కువ స్థానాలను అడుగుతుంది. కానీ నియోజకవర్గాల్లో ఉన్న బలం, ఓట్ బ్యాంక్ ఆధారంగా అక్కడ గెలిచే అభ్యర్థికి సీట్లు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ అక్కడ బీజేపీ క్యాండిడేట్ గెలవరు అనుకుంటే కనుక టీడీపీ నుంచే ఒక అభ్యర్థిని బీజేపీ తరఫున నిలబెట్టి పోటీ చేయించే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఎవరెవరికి ఏ స్థానం కేటాయించాల్సి ఉంటుంది. ముఖ్యంగా పార్లమెంట్ సెగ్మెంట్లో ఈసారి ఎక్కువ స్థానాల్ని బీజేపీ ఆశిస్తుంది. అది కేవలం ఆంధ్రప్రదేశే కాదు, ఇటు ఒడిశానే కానీ ఉత్తరప్రదేశే కానీ అలాగే కర్ణాటకనే కానీ మహారాష్ట్రనే కానీ ఎక్కడైతే భాగస్వామ్య పక్షాలు ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్న స్థానిక పార్టీలు ఎవరైతే ఉన్నారో సో అక్కడ ఈసారి అబ్కి బార్ చార్ సో పార్ అన్న నినాదంతో ఎన్నికల్లో పోటీ చేస్తుంది బీజేపీ. సో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి నాలుగు వందలకు పైగా స్థానాల్లో విజయం సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది కాబట్టి సో అందులో భాగంగా ఎక్కువ బీజేపీ పోటీ చేస్తున్న పరిస్థితి లోక్సభ స్థానాలకు సంబంధించి, అలాగే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు కూడా సముచిత ప్రాధాన్యత ఇస్తామంటూనే సో కొన్ని అవగాహనలు పొత్తుల సందర్భంగా లోక్సభ స్థానాలకు సంబంధించి అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి ఇవే కాకుండా క్యాబినెట్ పదవులు, అలాగే రాజ్యసభకు నామినేటెడ్ పదవులు, అలాగే లోకల్లో నామినేటెడ్ పదవులు, అలాగే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ స్థాయిలో ఉండే పదవులకు సంబంధించి సో వీటిపైన ఒక అవగాహనకి రావాల్సి ఉంది పార్టీలు. అంతేకాకుండా ప్రత్యేక హోదా ఇవ్వనందుకు మేము బయటకు వెళ్తున్నామని రెండు వేల పద్దెనిమిదిలో ఎన్డీఏ నుంచి వైదొలిగిపోయిన పరిస్థితి ఉంది కాబట్టి సో ఇప్పుడు ప్రత్యేక హోదాకి ప్రత్యామ్నాయంగా ప్రత్యేక హోదా లేదు అని అయితే బీజేపీ తెగేసి చెప్పేసిన పరిస్థితి ఉంది కాబట్టి సో దానికి ప్రత్యామ్నాయంగా రాష్ట్ర అభివృద్ధికి ఎటువంటి సహకారం అందించాలి అందించ అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం అనేది కూడా ప్రజలకు స్పష్టం చేయాల్సి ఉంటుంది. లేదంటే రాజకీయంగా తీవ్ర విమర్శల్ని టీడీపీ, జనసేన, బీజేపీ ఎదుర్కోవాల్సి ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా వీటన్నిటికి సంబంధించి కేవలం సీట్ల సర్దుబాటు ఎన్డీఏలో చేయడం ఈ ఒక్క అంశమే కాదు, నెక్స్ట్ ప్రజానీకాన్ని సైతం తమ వైపు తిప్పుకోగలగాలి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి కాకుండా ఎందుకు తమ కూటమి ఓటేయాలన్నది కూడా వీరు ప్రజలకు చెప్పాల్సి ఉంటుంది, దాన్ని వాళ్ళని కన్విన్స్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా వీటన్నింటి అంశాలపైన కూడా ఢిల్లీ వేదికగా చర్చలు జరుగుతున్నాయి.
గో గోపి, బీజేపీ డిమాండ్ చేస్తున్న అలాగే టీడీపీ ఇవ్వలేకపోతున్న ఏ నియోజకవర్గాలకు సంబంధించి పేటుముడి ఉంది?
సో సీట్ల సర్దుబాటు అంశానికి సంబంధించి ఒకటి రెండు సీట్లు అటు ఇటుగా పొత్తుల్లో భాగంగా
ఏ సీట్ ఇవ్వడానికి టీడీపీ నిరాకరించవచ్చు, అదే సీట్ను బీజేపీ ఎక్స్పెక్ట్ చేసే ఆ నియోజకవర్గం ఏంటి?
ఎస్ లోక్సభ విషయానికి వస్తున్నట్లయితే కనుక విజయవాడ బీజేపీ అడుగుతున్నట్లుగా సమాచారం, అలాగే విశాఖపట్నం కూడా బీజేపీ అడుగుతుంది. సో ఈ ఈ స్థానాలు కాకుండా ఇటు మిగతా స్థానాలు నర్సాపురంకి సంబంధించి బీజేపీ అడుగుతున్న పరిస్థితి ఉంది. రాజంపేట, అలాగే ఏలూరు, రాజమండ్రి ఈ స్థానాలన్నీ కూడా, హిందూపురం ఈ స్థానాలని సుమారు ఎనిమిది స్థానాలని బీజేపీ అడుగుతుంది. ఇందులో ఇటు విజయవాడ కానీ లేక విశాఖపట్నం కానీ టీడీపీకి కంచుకోటలుగా ఉండే స్థానాలు. సో ఖచ్చితంగా వాటిని ఇవ్వలేమని చెప్పి టీడీపీ కూడా చెప్తున్నట్లుగా సమాచారం. గతంలో ఇచ్చిన స్థానాలు రెండు వేల పద్నాలుగులో నాలుగు లోక్సభ స్థానాలు ఇవ్వడం జరిగింది. సో ఆ స్థానాల్ని మేము ఇచ్చేందుకు సుముఖంగా ఉన్నామని చెప్పి టీడీపీ నేతలు చెప్తున్నారు. సో గతంలో కన్నా ఒక స్థానం అంటే గతంలో నాలుగు లోక్సభ స్థానాలు ఇచ్చారు, ఈసారి ఐదు వరకు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఐదులో జనసేనకి ఇచ్చిన స్థానాన్ని అలాగే జనసేనకు మూడు లోక్సభగా చెప్పారు కాబట్టి సో సీట్ల సర్దుబాటు విషయంలో జనసేన బీజేపీ ఒక ఒప్పందానికి వస్తారనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది. అలాగే అసెంబ్లీ సెగ్మెంట్లో సుమారు ముప్పై స్థానాలకు సంబంధించి ఇప్పటికే జనసేన ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది కాబట్టి సో మరో ఆరు స్థానాలు బీజేపీకి ఇచ్చేందుకు సుముఖంగా ఉంది.
Okay
కానీ పది నుంచి పదమూడు స్థానాల వరకు కూడా బీజేపీ అడుగుతున్న పరిస్థితి ఉంది. సో కాన్స్టిట్యున్సీస్ వైజ్గా ఆ పేర్లు వీటన్నిటికి సంబంధించి కూడా అధికారికంగా పార్టీలే ప్రకటన చేయాల్సి ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా దీనిపైన అయితే ఒక స్పష్టత ఎవరెవరు ఏ స్థానానికి సంబంధించి నిన్ననే స్పష్టత వస్తుందని టీడీపీ నేతలు చెప్పారు.
right
కానీ జేపీ నడ్డా, అమిత్ షా ఇటు ఒడిశా అలాగే మహారాష్ట్రలో పొత్తులకు సంబంధించిన సమావేశాల్లో బిజీగా ఉండడంతో నిన్న ఎటువంటి సమావేశం జరగలేదు.
okay
సో ఈ రోజు అయితే ఒక స్పష్టత అయితే రాబోతోంది.
right right Gopi.